నా పేరు వెంకటేష్. నేను కొండవీటి వాగు వరద నీరు ఎత్తిపోతల పథకం ప్రాజెక్టులో మెకానికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. ఈ కొండవీటి వాగు ప్రాజెక్ట్ అనేది 2017లో ప్రారంభమయ్యి 2018లో కంప్లీట్ చేయబడింది. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజధాని ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు ఆ వరద నీరు అనేది ఎత్తిపోయడానికి కృష్ణానదిలోకి ఈ ప్రాజెక్ట్ కట్టబడింది. కొండవీటి వాగు కెనాల్ అనేది ల్యామ్ అనే ఊరు నుంచి 30 కిలోమీటర్ల దూరం నుంచి ఈ వాగు అనేది వస్తుంది. ఆ వాగులో మధ్యలో పాలవాగు, కొట్టలవాగు, ఈ వాగులన్నీ కలిసి ఆ వర్షపు నీరు మొత్తం అంతా నీరుకొండ, కురగల్లు, పెద్దపరిమి, నిడమర్రు, ఎర్రబాలెం, ఐనవోలు, పెనుమాక, కృష్ణయ్యపాలెం మరియు ఉండవల్లి గ్రామాల మీదుగా కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం దగ్గరికి ఆ వాటర్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి మనం మోటార్ల ద్వారా ఆ వరద నీరు అనేది కృష్ణా బ్యారేజీలోకి మనం ఎత్తిపోయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టులో మొత్తం మనకి 16 మోటార్లు ఉంటాయి. 16 మోటార్లో 15 వర్కింగ్ పెట్టుకుంటాము, ఒకటి స్టాండ్ బై పెట్టుకుంటాము. ఒక్కొక్క మోటారు కెపాసిటీ వచ్చి 353 క్యూసెక్లు గంటకి. ఈ ప్యానెల్స్ ద్వారానే మనం మోటార్లు అనేది రన్ చేస్తాము. ప్రతి మోటార్కి సెపరేట్ సెపరేట్గా ప్యానెల్ అనేది ఉంటుంది. ఈ బ్రేకర్స్ ద్వారా మనం ఆపరేషన్ అనేది చేస్తాము. మనం మోటార్ రన్ చేస్తున్నప్పుడు మనకి పైప్ లైన్ ద్వారా ఎంత ప్రెజర్తో వాటర్ అనేది బయటికి వెళ్తుంది అనేది మనం ఈ ప్రెజర్ గేజ్లో చూసుకోవచ్చు. వరద నీరు ఎంత వస్తుందో దాన్ని బట్టి మనం మోటార్ల కెపాసిటీ అనేది పెంచుకుంటూ ఉంటాము, తగ్గించుకుంటూ ఉంటాము. 16 మోటార్లే కాకుండా రెగ్యులేటర్ అనేది కూడా నిర్మించబడింది. రాజధాని ప్రాంతంలో వర్షాలు పడినప్పుడు ఇరిగేషన్ అధికారులు మాకు సమాచారం అందిస్తారు. కొండవీటి వాగు అనేది పొంగి పొరలకుండా ముందస్తు చర్యలు తీసుకోమని మాకు చెప్పినప్పుడు మేము మోటార్లు ఆన్ చేసి వరద నీరుని మన కృష్ణా బ్యారేజీలోకి మనం ఎత్తిపోయడం జరుగుతుంది.